Welcome to our channel. ఎంత పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ ఈ రోజు నుంచి శుక్రుడి యొక్క ఉదయం ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. వీరి యొక్క జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతూ ఉంది. వేద జ్యోతిష శాస్త్రంలో శుక్రగ్రహానికి అధిక ప్రాముఖ్యత ఉంది. శుక్రుడు లగ్జరీలకి ప్రతీకగా నిలిచే గ్రహం. శుక్రుడిని స్త్రీలింగ హంసాల గ్రహంగా కూడా పరిగణిస్తారు. అయితే శుక్రుడు చంద్రుని రాశి అయినటువంటి కర్కాటక రాశిలో ఉన్న కారణంగా శుక్రుడు కనుక కర్కాటక రాశి శత్రురాశి కారణంగా కొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు వస్తాయి. మరి కొన్ని రాశుల వారికి అనుకూలమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులు రాబోతూ ఉన్నాయి. ఎంత పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ గ్రహగతుల రీత్యా కొన్ని యోగాలు అనేవి రాబోతూ ఉన్నాయి. సానుకూల ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా అద్భుతమైనటువంటి కాలం వీరి యొక్క జీవితంలో నడవబోతూ ఉంది. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఆశ్లేష నక్షత్రంలోనికి బుధుడి సంచారం ఈ రోజు నుంచి రాశి వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఉద్యోగం, వ్యాపారంలో వృద్ధికి అవకాశాలు ఉన్నాయి. డబ్బులు ఆదా చేస్తారు. పూర్వీకుల యొక్క ఆస్తి నుంచి సంపద పెరుగుతుంది. శత్రువులకి ధనము సమకూరుతుంది. డబ్బు సంతోషాన్ని, శ్రేయస్సును కూడా మీకు తీసుకుని రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణము. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా వచ్చేటటువంటి కాలంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి అన్ని ప్రయత్నాలను కూడా విజయం కలుగుతుంది. మీ యొక్క గృహం నందు శుభకార్యాలు కూడా చేయబోతూ ఉన్నారు. పూర్వం నందు వచ్చిన బాకీలు తిరిగి వస్తాయి. వ్యాపారం నందు వృత్తి యందు స్థిరత్వము కలుగుతుంది. కొన్నిసార్లు శరీర పీడ, ఉత్సాహ భంగములు కూడా కలుగుతాయి. వివిధ రూపంలో కష్టములు అన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. కుటుంబం నందు మనోవిచారములు తొలగి ఎంతో అనుకూలమైనటువంటి యోగ్యములు కలగడానికి ఇది ఒక అద్భుత సమయము. నూతన గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు. దూర ప్రయాణంలో మార్గమధ్యంలో ఆటంకములు ఎదురైనా అన్నింటినీ కూడా సర్దుకొని ముందుకు వెళ్ళిపోతారు. అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. గోమాత సమేత ఐశ్వర్యకాళి అద్భుతమైనటువంటి ఎన్నో ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఎంతో అద్భుతంగా ఈ యొక్క గ్రహ సంచారం మీరే జీవితంలో కొత్త యోగాలను తీసుకురాబోతూ ఉంది. సింహరాశి వారు. సింహరాశి వారికి కూడా కుటుంబ సంబంధాలు బాగుంటాయి. వ్యాపారంలో కూడా మంచి విజయాలను సాధిస్తారు. అనేక విధాలుగా లాభాలు రాబోతూ ఉన్నాయి. సింహరాశి జాతకులకు వ్యక్తిత్వంలో కూడా మార్పు అనేది ఉంటుంది. ఉద్యోగులకు కూడా పదోన్నతులు లభిస్తాయి. వ్యాపారంలో లాభం పెరుగుతుంది. వివాహం కూడా కుదిరినటువంటి వ్యక్తులకు వివాహం కుదరబోతూ ఉంది. నూతనమైనటువంటి వ్యక్తులతో సంబంధాలు అనేవి బలపడతాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇది ఒక అద్భుత తరుణంగా కూడా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ సింహరాశి వారికి ఇది ఒక అద్భుత యోగము. వృత్తి యందు అనుకూలతలు రాబోతూ ఉన్నాయి. ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచేయి అవుతుంది.
మీకు ఇది ఒక మరొక యుగమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా కాలంగా మీరు ఎంతో కష్టపడుతూ ఉన్నప్పటికీ కూడా దానికి సరైనటువంటి ఫలితాలు అందక ఇబ్బంది పడుతున్నటువంటి యొక్క సింహరాశి వారికి ఇది ఒక నూతనమైనటువంటి శ్రీకారంగా ఉండబోతూ ఉంది. నూతనమైనటువంటి బంధువర్గ దర్శనములు చేస్తారు. తల్లికి అనారోగ్యము, బంధుమిత్రుల శత్రుత్వము కలుగుతూ ఉంటుంది. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ధనలాభం కలుగుతాయి. అభివృద్ధి పథకములు ఎన్నో పెరుగుతాయి. మీ యొక్క ఇంటిలో శుభకార్య ప్రాప్తి కలుగుతుంది. మీరు చేస్తున్నటువంటి వృత్తి యందు కూడా ప్రమోషన్స్ రాబోతూ ఉన్నాయి. బాధపడాల్సినటువంటి పని లేదు. రాబోయేటటువంటి కాలం మీదే పై చేయి అవబోతూ ఉంది. ఈ సింహరాశి వారికి ఇది కెరీర్లో ఎదగడానికి అద్భుత తరుణము. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి కావడానికి కూడా ఇది అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీరు కొన్ని ఒప్పందాలు కూడా చేసుకుంటూ ఉంటారు. దీంతో మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలపడిపోతూ ఉంది. తెలివిగా పనులన్నీ చేస్తారు. మీ యొక్క పిల్లల భవిష్యత్తు కూడా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో కూడా ఎన్నో విజయాలు మీకు రాబోతూ ఉన్నాయి. మీ తండ్రి గారి సలహా చాలా అవసరము. మీ ఇరుగు పొరుగు వారితో కూడా వివాదాల్లో తలదోచకండి. మీకైతే చాలా అదృష్టాలు మీకు ముందు ముందు రాబోతూ ఉన్నాయి. యోగా, ప్రాణాయామము మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. తరువాత రాశి తులారాశి వారు. తులారాశి జాతకులకు మనసులోని కోరికలన్నీ నెరవేరబోతూ ఉన్నాయి. ధార్మిక కార్యక్రమాల పట్ల కూడా మీకు విపరీతమైనటువంటి ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల వివాహ వివాహం జరుగుతుంది. కుటుంబ సభ్యుల యొక్క వివాహం జరుగుతుంది. ఈసారి అన్ని పనులు కూడా మీకు విజయవంతం అవబోతూ ఉన్నాయి. మాటలు మునుపటి కంటే కూడా తీపిగానే ఉంటాయి. మానసిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మనసు ఎంతో అద్భుతంగా, ఉల్లాసంగా, ఆనందంతో పైకి తేలిపోతూ ఉంటుంది. మీ ప్రయత్నాలన్నీ కూడా జయమే కలుగుతాయి. ధనలాభాలు ఎన్నో కలుగుతాయి. మాతృసౌఖ్యం కూడా కలుగుతుంది. నీచ స్త్రీ సాంగత్యం ధన నష్టములు ఎన్నో కలిగిస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. దురాలోచనలు మంచి అనుకూలతలను, దూరాలోచనలు అనేవి మంచి ఆలోచనలను మీకు అనుకూలతలు కలిగి వచ్చబోతూ ఉన్నాయి. దేహజాడ్యము, మనస్తాపము, దుష్ట సహనం సంభవించును. ప్రథమ సంతానముకు అనారోగ్య సమస్యలు వచ్చును కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. ధనలాభాలు ఎన్నో కలుగుతాయి. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం నవగ్రహ స్తోత్ర పాఠాన్ని పాటించడం, పశుపక్షాదులకు నీటిని అందించడం వల్ల ఇంకెన్నెన్నో అద్భుతంగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి ఏదైనా పని చాలా కాలంగా ఆగిపోతే ఈసారి చేస్తారు. ఆర్థికంగా పురోభివృద్ధి ఉంటుంది. ఆఫీస్లో పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. సంతానం కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారాల్లో కూడా మంచి అనుకూలతలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి.
ఎప్పుడో మీకు రాదు అనుకున్నదంతా మీ చేతికి అందుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారు పుణ్యక్షేత్ర సందర్శన చేయడానికి అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ఇంటిలో శుభకార్య ప్రాప్తి కూడా జరుగుతుంది. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి, శుభంగా ఉంటుంది. మనోవిచారములన్నీ తొలగిపోతాయి. వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. నూతన వ్యాపారంలో ప్రారంభించడానికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. నరదృష్టి వాహన భంగంలో కలుగును. దైవ దర్శనం వల్ల కొంత శుభములు ప్రారంభమవుతాయి. అనుకూలమైనటువంటి శుభ ఫలితాలకు మృత్యుంజయ జపం పఠించండి. ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు త్వరలోనే రావడానికి అవకాశాలన్నీ ఉంటూ ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణమని చెప్పుకోవచ్చు. ఉద్యోగులు కార్యాలయ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. అధికారుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. రూపొందించినటువంటి ప్రతి కార్యక్రమంలో మీదే పైచేయి అవుతుంది. మరోవైపు మీ పిల్లలకు బహుమతిని కొనుగోలు చేస్తారు. మీ కుటుంబంలో కూడా కొన్ని శుభకార్యాలు కూడా చేయడానికి అవకాశం అనేది ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి అవడానికి అవకాశాలు అనేవి లేకపోలేదు. సమాజంలో కూడా ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ పరిచయాలు మిమ్మల్ని కీర్తి ప్రతిష్టలు పొందడానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మకర రాశి వారు. ఈ రాశి వారికి ఇది ఒక శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. స్థిరాస్తి లభిస్తుంది. ధనలాభాలు కలుగుతాయి. కుటుంబంలో కూడా వృద్ధి రావడానికి అవకాశం ఉంది. పుణ్యక్షేత్ర సందర్శన చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు కుటుంబంలో ఎంతో సంతోషంగా ఉంటాయి. సమస్యలన్నీ నివారణ అవుతాయి. విద్య ఎందు అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతూ ఉంటుంది. తల్లికి అనారోగ్య నివారణ కాగలదు. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఏవైతే చేస్తూ ఉన్నారో వారికి అనుకూలంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాల కొరకు కాకులకు బెల్లంతో తయారు చేసినటువంటి గోధుమ రొట్టెలను చేయటం వల్ల ఇంకెన్నెన్నో ప్రయత్నాలు మీకు అనుకూలించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రతిరోజు కూడా రావి చెట్టుకు ఓం నమో భగవతే వాసుదేవాయని స్మరిస్తూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. అదేవిధంగా పశుపక్షాదులకు త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయటం వల్ల ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు కలగడానికి అవకాశాలు అయితే లేకపోలేదు. ఈ యొక్క ఐదు రాశుల వారికి కూడా ఈ రోజు నుంచి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరు చేసుకున్నటువంటి కొన్ని పుణ్యకార్యాల వల్ల ఎంతటి అదృష్టం అనేది రాబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.